మనం అనంతపురం నగరంలో ఉన్నాం. మనతో పాటు మాట్లాడేందుకు మాజీ మంత్రి శైలజానాథ్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పటి వరకు దళితుల పక్షాన ఏ పార్టీ ఉంది? ఇంతవరకు మేము ప్రధానంగా అన్ని దళితులకు న్యాయం చేశామని చెప్పి ఒకవైపు వైసీపీ చెప్తుంది, మరోవైపు టీడీపీ వాళ్ళు చెప్తున్నారు. ముఖ్యంగా దళితులకు ఏ పార్టీ న్యాయం చేసింది ఇన్ని సంవత్సరాల చరిత్ర?
దాంట్లో అనుమానం ఏంది? కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ తప్ప ఏ పార్టీ కూడా సంస్థాగతమైన ప్రధానమైన మౌలిక అంశాలని దళితుల పరంగా చేసిన పార్టీ ఏదీ లేదు. అది రాజ్యాంగంలో హక్కులు పొందుపరచడం, ఆమోదించడం, ఎస్సీ సప్లాన్లు, ల్యాండ్ రిఫార్మ్స్, భూముల పంపకం, చదువు, అంతెందుకు రాజ్యాంగంలో కులాన్ని నిషేధించేంత వరకు కూడా, అంటరానితనాన్ని నిషేధించేంత వరకు చేసింది కాంగ్రెస్ పార్టీనే. కనుక ఈరోజు ఎమోషన్స్లో అట్లా ఇట్లా కొద్దిగా ఏదో ఉండొచ్చేమో కానీ నిజంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో దళితులు ధైర్యంగా మా ప్రభుత్వం ఉంది అనుకుంటారు. అంతేందుకు కాంగ్రెస్ పార్టీకి ఉన్నప్పుడు ఎస్పీలు, ఎస్సీ, సిఐలు, ఎస్ఐలు పాటుగా కలెక్టర్లు అందరూ ఎక్కువ మంది ఎస్సీలే ఉండేవాళ్ళు. అంటే ఏదో కులపరమని కాదు, అంటే ఎవరికైతే భద్రత అవసరమో, ఎవరికైతే గొంతు అవసరమో వాళ్ళ రిప్రజెంటేటివ్స్ ఎక్కువ ఉండేవాళ్ళు. మా టైంలో అంటే కాంగ్రెస్ పార్టీ హయాంలోనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ దాని కోర్టు కూడా స్టార్ట్ చేశాం ఇక్కడ. సో దాంట్లో డిస్కషన్ పాయింట్ లేదు. దళితులకి ఈ దేశంలో ఎంతో కొంత బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో పనిచేసిన పార్టీ ఏదైనా ఉంటే అది కాంగ్రెస్ పార్టీ.
సార్, ఇప్పుడు విజయవాడలో 125 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేశాము, దళితుల పక్షాన్ని మేము ఉన్నామని చెప్పి ఇప్పుడున్న వైసీపీ పార్టీ చెప్తుంది.
విగ్రహం ఏర్పాటు చేయడం అన్నది బాగా, నేను కూడా పోయొచ్చాను, బాగానే ఉంది, చూడడానికి కూడా ఒక అనుభూతి కలుగుతుంది. కాకపోతే మళ్ళీ ఎందుకు పాపం ఎస్సీ ఎమ్మెల్యేలందరినీ పీకి అట్లా కరివేపాకంటే అధ్వానంగా తీసి బయటపడేసినారు, నాకేం అర్థం కావడం లేదు. ఇక్కడ అనేక ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే క్యాండిడేట్లందరికీ అంత పెద్ద పేరు ప్రఖ్యాతులు ఉన్నాయా? అంటే వాళ్ళకంటే తక్కువ పేరు వీళ్ళకి ఏమైనా ఉన్నాయా? కనుక చిన్న నాలుగు కొరనాల నుంచి మాడే మాటలతో సంబంధం లేదు. గుండు కొట్టించడాలు, ట్రాక్టర్తో కొట్టి చంపడాలు ఎన్ని చూసినాం. చివరికి మాస్క్ పెట్టలేదని కూడా కొట్టి కొట్టి చంపిన కాలం చూసినాం. కనుక ఇవన్నీ మా ఎందుకు అభ్యర్థులు కూడా వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళైతే బాగుంటుందనే ఒక దుర్మార్గమైన ఆలోచన చూస్తూ ఉన్నాం. మరి ఇవన్నీ కాబట్టి అది కాదు, మౌలికంగా ధైర్యాన్ని ఎస్సీలపైన దాడి జరిగితే ధైర్యం ఉంది చట్టం Congress party, SC SC sub plan, భూములు, ఉద్యోగ రిజర్వేషన్, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ 100% చేసామా లేదా అనేది చర్చనీయాంశం అయినప్పటికీ కూడా ఏమైనా జరిగిన వాటిలో 100% కాంగ్రెస్ పార్టీ చేసింది.
120 సంవత్సరాల చరిత్రలో కాంగ్రెస్ పార్టీ మాత్రమే దళితుల పక్షాన ఉందని, ఎస్సీ సబ్ ప్లాన్లు కావచ్చు, రిజర్వేషన్ల విషయంలో పూర్తి స్థాయిలో న్యాయం చేసింది ఆ కాంగ్రెస్ పార్టీని అని చెప్పి మనతో పాటు మాజీ మంత్రి శైలజ గారు చెప్తున్న పరిస్థితి చూస్తూనే ఉండండి. అనంతపురం నుంచి కెమెరామెన్ రాఘవేంద్రతో హనుమంతు, హిట్ టీవీ.
बड़ा एंटरटेनमेंट वाला आ गया।
బిజీ సెంటర్ లో మోగాలి.
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.